అందరికీ నమస్తే. ఈరోజు మనం లాకు లావత్తు, వాకు వావత్తు అంటే వీటిని మనము అలా అదే అక్షరమే రావడాన్ని ద్విత్వాక్షరం అంటాం. ఆల్రెడీ ముందు నేర్చుకున్నారు. మరి ఇప్పుడు పదాలు చూద్దాం. నల్లనయ్య పిల్లన గ్రోవి పిలిచింది, గొల్లబామలందరూ వచ్చారు, తెల్లని పాలు చల్లా తెచ్చారు, పిల్లలందరికీ ఇచ్చారు. ఇక్కడ మనకు ఎక్కడెక్కడ లాకు లావత్తు అనే ద్విత్వాక్షరం వచ్చిందో చూద్దాం. నల్లనయ్య, పిల్లన గ్రోవి, గొల్లబామలందరూ, తెల్లని, చల్ల, పిల్లలందరికీ. ఇక్కడ నేను అండర్లైన్ చేసిన చోట మాత్రమే లాకు లావత్తు వచ్చింది. మరి వాకు వావత్తుతో వచ్చేటివి చూద్దాం. పువ్వు అన్నప్పుడు వాకు కొమ్ము ఇలా వావత్తు రాస్తాం. చిన్ని మువ్వల పాపాయి గువ్వ పిట్టలను చూచింది, నవ్వుతూ సవ్వడి చేసింది, రివ్వున పిట్టలు ఎగిరాయి. మరి ఇక్కడెక్కడ వచ్చిందో చూద్దాం. మువ్వలు, గువ్వ, నవ్వుతూ, సవ్వడి, రివ్వున అనే చోట మనకు వాకువావత్తు వచ్చింది. మరి ఈ రెండింటితో వచ్చే మరికొన్ని పదాలు: పల్లె, చెల్లెలు, నల్లపిల్లి, ఉల్లిపాయ, ముళ్ళు, అల్లుడు, కుక్కపిల్ల, మల్లెపూలు, బువ్వ, నువ్వులు, గువ్వల జంట, మువ్వల సవ్వడి, రవ్వ, గవ్వలు, జువ్వి చెట్టు, నవ్వుల పువ్వులు. ఇలాంటి పదాల్లో మనము ఇవి వాడతాం. ఇంకా అలాగే ఢిల్లీకి రాజైన తల్లికి కొడుకే, లీకి లావత్తు తల్లి ఢిల్లీ ఇక్కడ వచ్చింది. అవ్వ కావాలి, బువ్వ కావాలి, వాకు వావత్తు వచ్చింది. Thanks for watching. Please like, share and subscribe. Bye.